పర్మిషన్ లేవు, పర్మిషన్ లేవు.
ఏమో మనకు ఉందన్నా.
పర్మిషన్ లేవు, ఆపిపిస్తున్నా.
ఎందుకులేనా మనకినా?
వా- వాడు జూనియర్ గానే ఆపిపిస్తున్నా ఇప్పుడు.
మీరేనా ఎందుకు కానీ మనకు?
ఏ?
అనంతపూర్ ఎమ్మెల్యే దగ్గుబాటి ప్రసాద్ మా గుండె చప్పుడు, అభిమానుల ఆత్మీయ దేవుడు ఉన్నట్లు మాకు పెద్ద ఆయన రూపంలో ఉన్నాడు ఆయన. ఈరోజు పెద్దాయన కీర్తిశేషులు నందమూరి తారక రామారావు గారు ముఖ కవళికలతో జన్మించి ఈరోజు ఆయన పేరు పెట్టుకొని ఈరోజు ఇండస్ట్రీలో ఆయన పెట్టిన పేరే ఇది, పెద్ద ఆయన పెట్టిన పేరే ఈరోజు ఇండస్ట్రీలో భారతదేశంలో కాక బాలీవుడ్లో ఆస్కర్ వరకు ఒక రేంజ్కి ఎదిగిన హీరోకి మా మా గుండె చప్పుడికి ఈ ఎమ్మెల్యే గారు అసలు ఆ భాష మనం వినకూడదు. అక్కడ ప్రజానీకం కూడా ఖండిస్తున్నారు దాన్ని. అక్కడ అనుబంధ సమాజం టోటల్ భారతదేశంలో ఉన్న ప్రజానీకం కానీ ఫ్యాన్స్ కానీ ప్రతి ఒక్కరు పార్టీలకు అతీతంగా కానీ అభిమానులకు అతీతంగా కానీ అందరూ ఆడపడుచులు వినరాని మాటలు అసలు చెప్పకూడదు. ఆయనకు ఒక తల్లి ఉంటుంది, ఆయనకు ఒక కుటుంబం ఉంటుంది. అట్లా మా హీరో గారి తల్లి మీద మా హీరో గారి మీద మాట్లాడిన భాష మాట్లాడినాడు. ఆయనకి చంద్రబాబు నాయుడు గారు వెంటనే చర్యలు తీసుకొని పార్టీ నుంచి ఆయన పార్టీ సభ్యత్వానికి ఇది పార్టీ సభ్యంతో పాటు స- శాసనసభ సభ్యత్వాన్ని కూడా రద్దు చేసి చేస్తారని మేము ఆశిస్తున్నాము. లేదంటే దీని పరిణామాలు మేము ఆల్ కన్వీనర్స్ మాట్లాడి రాబోయే రోజుల్లో ఇది చేస్తాం. మేము ఈరోజు కార్యక్రమం చేద్దాం అనుకుంటే మేము మాకు డిపార్ట్మెంట్ వాళ్ళు పిలిపించి మీరు ఏమైనా చేయాలనుకుంటే మాకు ముందు సమాచారం ఇచ్చి చేయండి మీరు. ఆ, లేదు సార్, మేము పెద్దాని విగ్రహం దగ్గర చిన్నపాటి నిరసన చేసుకుంటాం సార్ మేము, మా లేకుంటే మా పిల్లలకి మేము సమాధానం ఇవ్వలేకపోతున్నాము. లేదండి, మీకు పైనుంచి మాకు డిపార్ట్మెంట్ పరంగా మాకు చేయొద్దు అని చెప్పి ఇది చేస్తాం. అందుకు మేము డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా మాకు సూచనల మేరకు డిపార్ట్మెంట్కి మేము సహకరిస్తూ ప్రెస్ మీట్ అన్న పెట్టుకుంటాం సార్, మాట్లాడుకుంటాం మేము అని చెప్పడం జరిగింది. సరే, ఆటి వరకు ఇది కానీ రోడ్ మీద మాత్రం రావద్దండి అనే టైప్లో మాకు సూచనలు ఇచ్చిన పొద్దున పోయి కలిసి వచ్చినాము. ఈ సందర్భంగా మేము ఈ రకంగా చేసినాము. చాలా బాధ ఉంది. ఆ ఎమ్మెల్యే గారిని గారు అనేది కూడా మాకి మా ఈ చెప్పకి మాకు నోరు కావడం లేదు ఆయనకి. ఎందుకంటే మేము ఎన్టీఆర్ గారి దగ్గర ఫస్ట్ ఫ్యాన్గా నేను ఆయన ఎవరండి మీరు అనే సంబోధించి నాకు నా వయసుకి రీత్యా మర్యాద ఇచ్చి నాకు ఈ- ఈరోజు ఇది చేస్తున్నారు కాబట్టి ఆయన రెస్పెక్ట్కి కేర్ ఆఫ్ అడ్రస్ మా ఎన్టీఆర్.
ఆయన బాటలో మేము నడుస్తున్నాం కాబట్టి మనము ఆయనకి ఎమ్మెల్యేకి కూడా మాకి రాని వర్డ్స్ వస్తున్నాయి కానీ మేము మాట్లాడలేకపోతున్నాం. ఆయన వెంటనే మా అమ్మగారు అయినటువంటి శాలిని మేడం దగ్గరికి పోయి మా హీరో గారు పెద్ద ఆయన రూపంలో ఉన్న నందమూరి యువ ఎన్టీఆర్ గారి దగ్గర పోయి మా స్టేట్ కన్వీనర్ సమక్షంలో లేకుంటే డైరెక్ట్గా పోయి వాళ్ళకి క్షమాపణం చెప్పి తన అనుచిత వ్యాఖ్యల్ని తిరిగి వెనకలు తీసుకుంటారని మేము ఆశిస్తున్నాము. అటు అది చేసిన పార్టీ సభ్యత్వము ప్రజా శాసన సభ్యత్వం చంద్రబాబు నాయుడు గారు తొలగించ ఫస్ట్ పార్టీ తొలగించాలని మేము కోరుచున్నాము. నా పేరు కేఎం ముజీబ్, ఎన్టీఆర్ సేవా సమితి ఆదోని వ్యవస్థాపక అధ్యక్షుడు, state wide N T R fans convener Adoni.
ఈ గత రెండు రోజుల నుంచి మా ఎన్టీఆర్ అభిమానులు చాలా అంటే చాలా బాధగేస్తుంది. ఎందుకంటే ఒక శాసనసభ్యులు అనంతపురం అర్బన్ ఎమ్మెల్యే దగ్గుబాటి ప్రసాద్ గారు, అది ఆయన ఊరి పెద్ద అంటారు, ఏం పెద్దనో మరి తెలియదు. ఆయన మనరాని మాటలని మా ఎన్టీఆర్ గారిని, మా అభిమాన గుండె చెప్పుడు యంగ్ టైగర్ ఎన్టీఆర్ గారిని, వారిని కుటుంబ సభ్యులు ఒక ఆడపడుచుని ఏ విధంగా అనరాని మాటలని ఈరోజు మాకి చాలా బాధేస్తుంది. అలాంటి ఎమ్మెల్యే మా తెలుగు రాష్ట్రాల్లో ఉండి, అది అందులో వచ్చేసి పెద్ద ఆయన నందమూరి తారక రామారావు గారు స్థాపించిన పార్టీలో ఆయన ఒక ఎమ్మెల్యేగా కొనసాగుతుంటే చాలా బాధాకరంగా ఉంది. దయచేసి మా ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు గారు నాయుడు గారిని ఒకటే కోరుతున్నాం, అలాంటి ఎమ్మెల్యే గారిని వెంటనే ఆయన సభ్యత్వాన్ని అన్న చెప్పినట్టు ఆయన సభ్యత్వాన్ని ఆయన శాసనసభ్యత్వం నుంచి తొలగించాలని మేము ఎన్టీఆర్ అభిమాన సంఘం తరపున, అభిమానుల తరపున మేము ఖండిస్తున్నాం, డిమాండ్ చేస్తున్నాం. ఇలా కాకపోతే ఆయన వెంటనే మా హీరో దగ్గర వెళ్ళి, హీరో గారి అమ్మగారి దగ్గరకు వెళ్ళి ఇద్దరు కాళ్ళు పట్టుకొని క్షమించమని వేడుకోవాలి. లేదు లేని పక్షాన చాలా తీవ్రంగా పరిణామాలు ఎదురు చూస్తారు. అనంతపురంలో ఆయన ఇంటిని చుట్టుముట్టడానికి, ఆయన ముట్టడి చేయడానికి కూడా మేము సిద్ధం. ముందు ముందు ఇలాంటివి ఎవరు కూడా దుర్భాషలు ఆడకూడదు. ఇలాంటివి చాలా బాధాకరంగా ఉంది. ఒక ఎమ్మెల్యే ఉండి ఊరి పెద్ద ఆయన ఏమండి మాట్లాడేది, ఆడపడుచుల్ని ఆయన హీరోని ఆ చాలా బాధేస్తుంది. చాంద్ బాషా, ఎన్టీఆర్ ఫ్యాన్స్ జిల్లా ఉపాధ్యక్షులు, ఆదోని.
నమస్తే, నా పేరు వడ్డే రాము. వడ్డే రాము కంటేగా సింహాద్రి రాము అంటేనే నన్ను ఆదోనిలో ఒక గుర్తింపుగా ఉంది. ఎందుకంటే సింహాద్రి హండ్రెడ్ డే ఫంక్షన్ లో నా కంటికి బాణం తగిలింది రెండు వేల మూడులో. అప్పట్లోనే ఆ, జూనియర్ ఎన్టీఆర్ గారు నన్ను పిలిచి ముజిబాన్న గారి సహాయంతో అక్కడికి వెళ్ళి అప్పట్లోనే రెండు లక్షల సహాయం పొంది కంటికి ఆపరేషన్ చేయించుకుని నా కంటి చూపు మళ్ళీ తిరిగి వచ్చే విధంగా సహకరించిన జూనియర్ ఎన్టీఆర్ గారికి, వారి కుటుంబ సభ్యులకి అందరికీ మా కుటుంబ సభ్యుల తరఫున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. ఎప్పటికీ వారికి రుణపడి ఉంటాము. కానీ అప్- అంత చిన్న వయసులోనే సహాయం చేసే స్వభావం ఉన్నటువంటి నందమూరి జూనియర్ ఎన్టీఆర్ గారికి ఈరోజు వా- వారిని వారి తల్లిగారిని అవమానించినటువంటి అనంతపూర్ ఎమ్మెల్యే దగ్గుపాటి గు- ప్రసాద్ గారికి అసలు ఇట్లాంటి అనుచిత వ్యాఖ్యలు చేయడానికి వారికి మనసు ఎలా ఒప్పి ఒప్పిందో అర్థం కావడం లేదు. ఈ రోజు యావత్ దేశం ప్రపంచానికే కనువిపోయినటువంటి మా జూనియర్ ఎన్టీఆర్ గారిని విమర్శలు చేసినటువంటి ఆ, దగ్గుపాటి వెంకటేశ్వరరావు వెంకటేష్ ప్రసాద్ గారిని ఈరోజు ఆదోనిలో కూటమిలో భాగంగా ఉన్నటువంటి బీజేపీ టౌన్ జనరల్ సెక్రటరీగా ఉన్నాను. ఈ రోజు నారా చంద్రబాబు సీఎం నారా గౌరవనీయులైన సీఎం నారా చంద్రబాబు నాయుడు గారికి మేము విన్నవించుకోవడం ఏమంటే, అలాంటి వారిని వెంటనే సస్పెండ్ చేయాలని ఆదోని శాఖ నుంచి మేము కోరుతున్నాం. ధన్యవాదాలు.